సెమీ పట్టు శారీస్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నారు మగువ షాపింగ్ మాల్ అనమాట. సో నవరాత్రులకి నవరత్నాలు లాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నారండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి.
మార్బల్ శారీస్ మనకి త్రీ నైన్టీ నైన్కి two pieces. Muslin silk saris మనకి వన్ టూ డబల్ నైన్కి టూ శారీస్. మనకి ఫుల్ ఫ్యాన్సీలో వచ్చేసి జార్జెట్ శారీస్ విత్ ఎంబ్రాయిడింగ్ శారీస్ మనకి త్రిబుల్ నైన్కి టూ పీసెస్. మనకి ఫుల్ వర్క్ శారీస్ అయితే మనకి త్రీ ఫైవ్ డబల్ నైన్కి టూ శారీస్. టస్సర్ ఫ్యాన్సీ శారీస్ మనకి సిక్స్ డబల్ నైన్కి టూ శారీస్. మన క్రషింగ్ శారీస్ ఎయిట్ డబల్ నైన్కి టూ శారీస్. మైసూర్ సిల్క్ శారీస్ మనకి వచ్చేసి థౌసండ్ నైన్టీ నైన్కి టూ శారీస్. మనకి semi Banaras saris one four double నైన్కి టూ శారీస్. కలంకారీ శారీస్ మనకి ఒకటి కొంటేనే సెవెన్ ట్వంటీ నైన్, ఇంకోటి మరొకటి రెండోది వచ్చేసి నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ సెవెంటీ టూ రూపీస్కి వచ్చేసి. లినెన్ శారీస్ మనకి సెవెన్ ట్వంటీ నైన్కి కిలో సేల్ అయితే ఉంటుంది. ఆఫర్స్ అవే అనుకుంటున్నారా? అది కాదండి, ఇంకా బంపర్ ఆఫర్ ఉంది, అది కూడా చూస్తారా మరి. ఫిఫ్టీ పర్సెంట్ మనకి వచ్చేసి ప్రత్యేక కౌంటర్లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతులు. ఓకే, ఇన్ని ఆఫర్స్ ఇస్తున్నారు మన మగువ షాపింగ్ మాల్ వాళ్ళు. సో దీన్ని మాత్రం అసలు మిస్ కాకండి, తొందరగా వచ్చేసేయండి. నవరాత్రులకి నవరత్నాలు లాంటి ఆఫర్స్ అండి. అడ్రస్ అండి మగువ షాపింగ్ మాల్ మీకు కమలానగర్లో సోనీ విజన్ పక్కనే అండి. ఇంకా చెప్పాలంటే మీకు రాజేంద్ర హ్యాండ్లూమ్స్ వస్తుంది, ఎగ్జాక్ట్ నా ఆపోజిట్ అండి మగువ షాపింగ్ మాల్.